హలో అండి, Kalyaniatkashi ఛానల్కి స్వాగతం అండి. అందరూ ఎలా ఉన్నారు? మీ అందరిపై ఆ కాశీ విశ్వేశ్వరుడి యొక్క కృపా కటాక్షాలు ఉండాలని అయితే నేనైతే కోరుకుంటున్నానండి. చూస్తున్నారు కదా, మనదైతే ఆశ్రమం అండి. శ్రీ గాయత్రి అన్నపూర్ణ కాశీ విశ్వనాథ్ సేవా ట్రస్ట్ కాశీలో ఉంటుందండి. మన తెలుగువారి కోసం తెలుగువారి ఆశ్రమం అండి. ఇదంతా కూడా చూస్తున్నారు కదా, ఇదైతే చిన్నగా తక్కువ ప్లేస్లోనే ఫస్ట్ ఫ్లోర్లో ఈ విధంగా అయితే డైనింగ్ అయితే ఏర్పాటు చేయడం అయితే జరిగిందండి. చూస్తున్నారు కదా, చాలా చాలా బాగుంటుంది. నీట్గానైతే సర్దడం అయితే జరిగిందండి. ఇప్పుడైతే యాత్రికుల కోసం అయితే కొంతమంది యాత్రికుల కోసం అయితే ఈ విధంగానైతే భోజనం అయితే ప్రిపేర్ చేసామండి. మన తెలుగు భోజనం అండి. కాశీలో మీరు ఎక్కడ చూసినా సరే తెలుగు భోజనం అనేది దొరకదండి. మన ఆశ్రమంలో అయితే మీరు ఇచ్చే తక్కువ డబ్బుల్లోనే చక్కగా ఫ్రీ భోజనం అయితే పెడుతున్నామండి. చూస్తున్నారు కదా, చక్కగా తెలుగు భోజనం, పప్పు, సాంబార్, ఆ విధంగా పులిహోర కూడా రెడీ చేసామండి. ఈరోజు స్పెషల్ వచ్చేసి మామిడికాయ పులిహోరనైతే రెడీ చేయడం అయితే జరిగిందండి. చాలా చాలా బాగానైతే కుదిరిందండి. అందరూ చాలా కడుపు నిండానైతే తిన్నారండి. చూస్తున్నారు కదా, చక్కగా మన తెలుగింటి భోజనం అయితే రెడీ చేయడం అయితే జరిగింది. అది కూడా ఉత్తరప్రదేశ్లోని కాశీలోనండి. చూస్తున్నారు కదా, మీరు ఎక్కడికి వెళ్ళినా కానీ తెలుగు భోజనం అయితే దొరకదు అండి. ఇదంతా కూడా డైనింగ్ అయితే ఈ విధంగానైతే నీట్గా సర్దామండి. కాశీలోని రకరకాల టెంపుల్స్ గురించి కానివ్వండి, మన ఆశ్రమం గురించి కానివ్వండి, చాలా వీడియోస్ అయితే నేను చేసి అయితే అప్లోడ్ చేశానండి. కొత్తగా ఎవరైనా నా ఛానల్ చూస్తున్నట్లయితే ఖచ్చితంగా వెళ్ళి చూడగలరని కోరుకుంటున్నానండి. అంతేకాకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. చూస్తున్న అన్నదానం కూడా జరుగుతుందండి మన ఆశ్రమంలో. మన ఆశ్రమం పేరైతే శ్రీ గాయత్రి అన్నపూర్ణ కాశీ విశ్వనాథ సేవా ట్రస్ట్ కాశీలో ఉంటుందండి. నెక్స్ట్ అయితే టిఫిన్ కూడా చూపిస్తున్నానండి. ఈరోజు అయితే టిఫిన్ వచ్చేసి పూరీని అయితే చేస్తున్నామండి. చూస్తున్నారా, ఈరోజైతే పూరీని అయితే చేస్తున్నామండి. పూరీలోకి పూరీ కర్రీ అండ్ పూరీ అయితే ప్రిపేర్ చేస్తున్నామండి. ఈ విధంగా రోజు ఒక టిఫిన్ అయితే పెడతామండి మన ఆశ్రమంలో. ఒకరోజు పూరి, ఒకరోజు చపాతి, ఒకరోజు ఉప్మా, ఈ విధంగానైతే చక్కగా పెట్టడం అయితే జరుగుతుందండి మన ఆశ్రమంలో. చూస్తున్నారు కదా. నెక్స్ట్ అయితే కాశీకి వస్తే మాత్రం ఖచ్చితంగా మన ఆశ్రమానికి రావాలని అయితే కోరుకుంటున్నానండి. మన ఆశ్రమం గురించి అయితే పూర్తి వివరాలు అయితే ఖచ్చితంగా నేను చెప్తానండి. మీరు ఖచ్చితంగా కామెంట్ చేసి అయితే అడగండి. ఖచ్చితంగా నేనైతే ఫర్దర్ వీడియోలు అయితే చేస్తానండి. ఎవరైనా ఇంట్రెస్ట్ ఉన్న వారైతే ఖచ్చితంగా కామెంట్ చేసి చెప్పండి, అడగండి. మన ఆశ్రమం గురించి అయితే పూర్తి వివరాలు ఖచ్చితంగా నేనైతే మన ముందు వీడియోలు అయితే చేయడానికైతే ప్రయత్నిస్తానండి. చూస్తున్నారుగా, పూరి కూడా రెడీ అవుతుందండి. మధ్యాహ్నం భోజనం అండ్ ఈవినింగ్ టిఫిన్ పెడతామండి. పూరితో పాటు కొద్దిగా ఉప్మా కూడా చేసామండి. చూస్తున్నారు కదా, ఈ విధంగానైతే చూస్తున్నారు కదా. నా ముందు వీడియోనైతే గౌరీ కేదారేశ్వర స్వామి గురించి అయితే, కేదార్ ఘాట్ గురించి అయితే వీడియో చేశానండి. ఎవరైనా వెళ్ళి చూడండి. ఖచ్చితంగా షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. హరహర మహాదేవ. ధన్యవాదములు.